Telugu Bigg Boss season eight హౌస్లో అయితే పన్నెండవ వారం ఎలిమినేషన్ ప్రాసెస్ ముగిసిగానే ఇంకా పదమూడు వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైపోయింది. అయితే స్టార్ మాలోని ప్రోమో చూసుకున్నట్లయితే పదమూడు వారం నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ హౌస్లో హోరాహోరీగా చెలరేగిపోతుందని చెప్పుకోవచ్చు ఈసారి. అయితే ఈసారి wild card versus O G clans అన్నట్లుగా మారిపోయింది ఈసారి నామినేషన్ ప్రక్రియ. అయితే ఈసారి నాబిల్ గౌతమ్ మధ్యన జరిగిన నామినేషన్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇద్దరు కూడా ఒకరిని ఒకరు అయితే నామినేట్ చేసుకుంటున్నారు. బిగ్ ఫైట్ కూడా జరుగుతూ వచ్చేసింది. ఇంకా నాబిల్ అయితే ఆల్రెడీ ఫ్యామిలీ వీక్ తర్వాత గౌతమ్ పైన పూర్తిగా కోపం పెంచుకున్నాడు. తన ఆట బాగుంది అని అందరూ కాంప్లిమెంట్ ఇచ్చేయడంతో అయితే ఈసారి నాబిల్ అయితే గౌతమ్ని డైరెక్ట్గా అటాక్ చేస్తూ వచ్చేసాడు నామినేషన్ ప్రక్రియలో. నీ ఆట అయితే ఎక్కడ ఏమి కనిపించడం లేదు, ఓన్లీ నువ్వు నామినేషన్లో టైంలోనే మాత్రం రెచ్చిపోతున్నావు అంటూ ఇంక గౌతమ్ కూడా అదే మాటలు ఆడుతూ వచ్చేసాడు. నేను కూడా ఒక టైంలో ఫైట్ చూసాను నీలో, అది కూడా ఓన్లీ నామినేషన్ టైంలోనే, ఇప్పుడు అది కూడా లేదు, చిన్నపిల్లలుగా బిహేవ్ చేస్తున్నావు నన్ను అంటున్నావా అంటే ఈ విధంగా అయితే నామినేషన్ ప్రక్రియలో ఒకరిని ఒకరు అయితే గట్టిగా ఇచ్చుకొని నామినేషన్ చేసుకుంటూ రావడం జరిగింది. అలాగే మరొక వైపు నిఖిల్ కూడా అవినాష్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. నువ్వు గ్రూప్ గేమ్ అంటున్నావు, మేము ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, ఆ మాట విధానం ఏం బాగోలేదు అంటూ ఇక్కడ నిఖిల్ కూడా అవినాష్ని అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈసారి అయితే రో రోహిణి తప్ప మిగతా అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది.